Hi hello everyone, welcome back to my channel Mouni vlogs. ఇదైతే భోగి రోజు నైట్కి అయితే మంట అయితే కప్పుకుంటున్నాం మేమైతే ఇక్కడ కూర్చొని, మా తాత నేను. అండ్ ఇది మార్నింగే సంక్రాంతి రోజు మార్నింగే లేవగానే నేనైతే బ్రష్ చేసేసుకుంటున్నాను. బ్రష్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మొహం అయితే కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అయితే పసుపు రాసుకొని బయటకు వెళ్ళాలి కదా, అందుకోసమని నేనైతే ఫేస్కి అయితే పసుపు అయితే రాసేసుకుంటున్నాను. మరి మీరు ఎట్లా చేస్తారు చెప్పేసి నాకైతే ఇది ఎందుకు రాసుకుంటారని నాకు రీజన్ తెలియదు, కానీ ఖచ్చితంగా రాసుకొని బయటకు వెళ్ళాలంటే ఎవరి ముఖం చూడొద్దు అని అంటుంది మా అమ్మ అయితే. కారణం అయితే నాకు ఇప్పటివరకు తెలియదు, అందుకోసమని నేనైతే మొహం కడుక్కొని మొహానికి అయితే పసుపు అయితే రాసేసుకుంటున్నాను. అండ్ తర్వాత మా పాపకు కూడా మొహం కడిగి పసుపు రాసి బొట్టు అయితే పెట్టేసుకొని బయటకు అయితే వెళ్ళిపోయేసరికి మా అమ్మ అయితే వాకిలంతా శుభ్రం చేసి ఉంచేసింది. ఇక్కడ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేసినాం మేమైతే ముగ్గులు వేయడము. మార్నింగ్ సిక్స్ నుంచి వన్ వరకు అయినాయి మాకు ముగ్గులు వేయడం అయితే. ఫోర్ వేసిన నేను ముగ్గులు, ఒక దానిలో అయితే కలర్ నింపినాము. అండ్ నెక్స్ట్ ఆలుగడ్డ కర్రీతో అయితే తినేసాం. మా డాడీ అయితే మాలేసిండు, అందుకోసమని మేమైతే నాన్ వెజ్ అయితే ఏం వండుకోలేదు. అండ్ నైట్కి మా డాడీ అయితే పంచామృతం తెచ్చిస్తే మా పాప తాగుతుంది. ఇక్కడ మా అమ్మ బఠానీకాయ ఉడకబెడితే మా పాప అయితే ఇక్కడ తినేస్తుంది, చాలా టేస్టీగా ఉండే. అండ్ ఇక్కడ కర్రీ చేసింది మా అమ్మ అయితే. బఠానీలు, చిక్కుడుకాయ, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ ఇందులోనే వేసేస్తుంది. పచ్చికారం గిట్ట అన్నీ వేసి వాటర్ పోసి ఉడికించి లాస్ట్లో కొంచెం అంతా ఏమంటారు మంచినీళ్ళ పొడి అన్నా కొబ్బరి పొడి అన్నా వేసుకోవచ్చు మనమైతే. మేము మంచినీళ్ళ పొడి అయితే కొట్టి ఇందులో అయితే యాడ్ చేస్తుంది. ఉడికిన తర్వాత తినేసేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మేమైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో బఠానీ చిక్కుడుకాయ కర్రీ అయితే వేసుకొని తినేసాం. తినేసిన తర్వాత అయితే మేము అందరం కలిసి అయితే చేనుకి అయితే పోయినాము. ఉల్లిగడ్డ చేనులో కొంచెం కలుస్తా అన్నది మా అమ్మ, అందుకోసమని చేనుకు పోయినాము. చేనుకు పోయి ఇక్కడ మా పాప అయితే ఆడుకుంటుంది. అండ్ మా పెద్ద పాప అయితే డ్రాయింగ్ వేస్తూ ఉంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ అయితే నేనైతే మా చేనుకి రాక మస్తు రోజులు అవుతుంది, బాగా రోజుల తర్వాత మళ్ళీ వచ్చిన. ఇక్కడ ఇంటికంటే వీళ్ళు సతాయిస్తూ ఉన్నారని మా అమ్మ అయితే చేనుకు పోదాం అంటే వచ్చినాం. ఇక్కడ నీడకు ఆడుకుంటా ఉర్రు. అండ్ ఇక్కడ మా నాయనమ్మల చేనులో అయితే పాలకూర వేసారు, కొంచెం అంత పాలకూర. అండ్ తర్వాత ఇక్కడ అంతా బీట్రూట్ అయితే వేయలేరు, చాలా ఎక్కువ వేసారు బీట్రూట్ అయితే. అండ్ బీట్రూట్ కూడా పీకనీకి రెడీగా ఉంది, బాగానే అయింది. మేమైతే ఏం తీసుకురాలేదు, ఎందుకంటే ఇంకా వీగలేరంట, అందుకోసమని చూసి వచ్చేసిన. ఇక్కడ షెడ్ కూడా ఉంది, అంటే ఉండడానికి వర్షం పడితే అట్లా ఎండ కొడితే మళ్ళీ తినడానికి మధ్యాహ్నం కానీ, అందుకోసమని ఇక్కడ షెడ్ వేసిర్రు ఒకటైతే మా తాత మా తాత వాళ్ళది ఇదైతే. అండ్ తర్వాత ఇక్కడ మొక్కజొన్నలు కూడా ఉన్నాయి, మా అమ్మ వాళ్ళు వేసినారు, కానీ ఇంకా మొక్కజొన్నలు అయితే రెడీ కాలేదు, అందుకోసమని ఏం తెంపలేదు. మీకు ఇష్టము మొక్కజొన్నలు అంటే? నాకైతే మస్తు ఇష్టము. అండ్ ఇక్కడ కొంచెం మొక్కజొన్నలు అయితే కొంచెం మేపుతున్నారు, అదైతే కాలేదని అక్కడైతే ఎద్దులు అయితే మేస్తున్నాయి. మిగతాదైతే ఇంకా ఊరలేదన్నమాట. మొక్కజొన్నలు అయితే లేతగానే ఉన్నాయి. మరి మీకు స్వీట్ కార్న్ ఇష్టమా, నార్మల్ కార్న్ ఇష్టమా? మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎక్కువ స్వీట్ కార్న్ ఉండేది కాదు, ఈ మధ్యకాలంలో చాలా వేస్తున్నారు స్వీట్ కార్న్ అయితే. అండ్ ఇక్కడ ఇంకో చేనులో అయితే ఏమంటారు కొత్తిమీరే పెరిగి పెద్దగా అయిపోయింది, అదైతే ధనియాలు అవుతున్నాయి, విత్తనాల కోసం అట్నే ఉంచేసారు. ఇదైతే ఏమంటే ధనియాలు అండ్ మంచినీళ్ళ చెట్టు ఇదైతే మంచినీళ్ళు కూడా అవుతాయి. అండ్ ధనియాల కోసమని అట్లనే ఉంచినారు. కొంచెం ఉల్లిగడ్డ కూడా ఉంది ఇందులోనే కలిపేసినట్టున్నారు. అండ్ ఇక్కడ మా తాత అయితే మా కోసం అయితే శనగలు అండ్ బఠానీలు అయితే ఇచ్చినాడు ఉండనంట, అందుకోసమని ఇస్తే మేమైతే ఇక్కడ టైంపాస్గా ఇవైతే బుక్ చేస్తున్నాము. నేను మా పిల్లలు అయితే. మా చిన్న పాప అయితే ఏం తినదు. అండ్ మా పెద్ద పాప నేనైతే ఇక్కడ తినేస్తున్నాం. మా అమ్మ అయితే చేనులో కలుస్తూ ఉంది. అండ్ మా తాత మా నాన్నమ్మ వాళ్ళు వస్తే మా పాప అయితే వెళ్ళి కొంచెం కందికాయ అయితే తీసుకొని వచ్చింది. ఇంత తీసుకొచ్చిన అని చెప్తుంది. అండ్ తర్వాత మా డాడీ అయితే ఫోన్ చేసిండు, పువ్వులు గుచ్చాలి రేపు పూజ ఉంది కదా అని. అందుకోసమని మళ్ళీ మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. లంచ్ తీసుకొని వచ్చినాం తిందామని, కానీ ఏం తినలేదు. ఇంటికి పోయినాక తిందామని రిటర్న్ అందరం అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా పాప పడుకుంటే మా అమ్మ ఎత్తుకుంది ఇక్కడ. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఈవినింగ్ అయితే మేము టీ పెట్టుకొని తాగేసాం ఇక్కడ. అండ్ నైట్కి అయితే మా డాడీ అయితే సాంబారు అండ్ శనగపప్పులతో కూర చేసిండంట, ఏమంటారు గుడి దగ్గర, అదైతే పంపించినాడు. మార్నింగ్ది కొంచెమే ఉంది అంటే. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మేము లేచే వరకు మా అమ్మ అయితే ఇల్లు అయితే అంతా కడిగేస్తూ ఉంది. లేచి నేనైతే వాకిట్లో ముగ్గు అయితే వేసేసాను. వాకిలు కడిగింది అప్పటి వరకే. ముగ్గు అయితే వేసేసి తర్వాత మా అమ్మ నేను వచ్చేలోపు పప్పు అయితే ఉడికేసింది. ఇక్కడ టొమాటో పప్పు వేద్దామని పప్పు ఉడికేసింది. నేను బ్రష్ చేసుకొని వచ్చేలోపు మా అమ్మ అయితే ఇక్కడ పూజ అయితే చేసేస్తుంది. పూజ చేసిన తర్వాత టీ పెట్టుకుందామని ఇక్కడ మా పాప అయితే బ్రష్ చేసుకుంటుంది. పాల ప్యాకెట్ తెచ్చింది అండ్ బ్రష్ చేసుకుంది. మేము టీ తాగేసిన తర్వాత అయితే పప్పుకైతే తాలింపు పెడుతున్నాను నేనైతే. పచ్చిమిర్చి అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి తాలింపు అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ కొంచెం రుబ్బిన పప్పులో కొంచెం సాల్ట్ వేసుకొని మనం తాలింపులో పోసేసుకోవడం, ఎందుకంటే టమాటో పప్పు కదా మసలు అవసరం లేదు. అందుకోసమని నేనైతే ఇక్కడ అట్లనే మసలు పెట్టకుండా అట్లనే దింపేశాను. సాల్ట్ మరి ఒకసారి చెక్ చేసుకున్నా, చెక్ చేసుకొని దింపేసుకోవడమే. అండ్ నెక్స్ట్ మా పాప అయితే స్నానం చేసుకొని రెడీ అయింది ఇక్కడ పూజ కోసమని. డ్రెస్ అయితే మా పాపకి మొన్న పోయిన బర్త్డేకి తీసుకున్నాము, అదే డ్రెస్ అయితే వేసుకుంది పూజ కోసమని. ఎట్లుంది డ్రెస్ అని అడుగుతుంది ఇక్కడ. అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా స్నానం చేసుకున్నాను, తల స్నానం చేసుకున్నాను. నేనైతే పూజకైతే వెళ్ళలేదు. అండ్ నెక్స్ట్ తల స్నానం చేసుకొని తుడిచేసుకున్న తర్వాత తిందామని ఇక్కడ జుట్టు అయితే ఆరబెట్టుకున్న తర్వాత అయితే తినేసాను నేను. తిన్న తర్వాత మా పాప అయితే లేచింది ఇక్కడ. జుట్టు లేచినందుకు ఏడుస్తూ ఉంది, బాగాసేపు ఏడ్చింది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఘట్టాభిషేకం అయితే మా అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే ఘట్టాభిషేకం చేసినారు శివస్వాములు అందరూ కలిసి. అంటే ఒక వంద కుండలకైతే కలర్ పెడతారు. పెట్టి అందులో టెంకాయ పెట్టుకొని నీళ్ళు తీసుకొని అంటే ఎల్లమ్మ గుడి నుంచి మనము మల్లన్న గుడి వరకు నడుస్తానే కాలినడకనే వెళ్తారు. వెళ్ళి అక్కడ అభిషేకం చేస్తారనమాట దేవునికి అయితే, శివునికి. మీరు చూసేయండి ఘట్టాభిషేకం అనేది.
హర భోలే నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ఓహో ఆరశర్భ ఆరధ్యక్ష ఆరగురవే ఆరసాంబ ఉమా.
ఇక్కడైతే బీర్లలో వచ్చినారు అండ్ దండకాలు అయితే వేస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ. ఘట్టాభిషేకం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడైతే రైస్ అండ్ పరమాన్నము, పాలకూర పప్పు, చట్నీ అయితే తీసుకొచ్చింది మా అమ్మ. నేనైతే గుడికి వెళ్ళలేదు అందుకోసమని. మా అమ్మ అయితే ఈ చీర కట్టుకుంది, చాలా బాగుంది చీర అయితే. అండ్ నేనైతే ఇక్కడ తినేస్తున్నాను. అండ్ లాస్ట్లో పంచామృతం కూడా తీసుకొచ్చింది, చాలా బాగుంది. కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. బాయ్ బాయ్ అండి మరి.